హలో అండి, ఈ ఉగాదికి ఇంట్లో purnam burelu సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఎక్కడ పచ్చిశనగపప్పు యూస్ చేయలేదండి. ఎవరైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు శనగపప్పు అనగానే అవాయిడ్ చేస్తారు కదా, అలా కాకుండా కందిపప్పుతోనే మనం బొబ్బట్లు కానీ లేకపోతే purnam burelu కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి కంపేర్ టు శనగపప్పు. డెఫినెట్గా ఈ ఉగాదికి మీరు ట్రై చేయండి. దీనికోసం ఒక కప్ మినపగుళ్ళు తీసేసుకొని దానికి 2 కప్పులు రైస్ వేసేసుకొని బాగా వాష్ చేసేసి ఒక 6 అవర్స్ తర్వాత ఇలా బ్యాటర్ ఉండాలండి. కన్సిస్టెన్సీ థిక్గా ఉండాలి. దోశ పిండి ఉన్నంత పల్చగా ఉండకూడదు, ఎందుకంటే మనం ఇందులో డిప్ చేసినప్పుడు అది మొత్తం కోట్ అవ్వాలి. అందుకని కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకుని అందులో నేను ఒక చిన్న గ్లాస్, టీ గ్లాస్ అంటారు చూడండి, దాంతో ఒక 2 కప్పులు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ కడిగేసి నానబెట్టేసుకోవాలి పక్కన. ఇలా నానబెట్టడం వల్ల త్వరగా కుక్ అయిపోతుంది. డైరెక్ట్గా ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి కుక్ చేసేసుకోండి. దీన్ని కుక్కర్లో అస్సలు కుక్ చేయొద్దండి, బాగా సాఫ్ట్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన దాన్ని వడకట్టుకోవాలి, ఎక్కడ వాటర్ లేకుండా. ఈ వడకట్టిన నీరు ఉంటుంది కదా కందికట్టు, దాన్ని మనం రసంలో కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కర్ణాటక స్పెషల్ అండి. వీళ్ళు ఎక్కడ శనగపప్పు అనేది యూస్ చేయరు బొబ్బట్లకి లేకపోతే పూర్ణం బూరెలకి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని ఒక కప్పు తీసేసుకొని మెత్తగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను 2 కప్పులు కందిపప్పు తీసుకున్నాను కదా, సేమ్ గ్లాస్తో 2 కప్పుల బెల్లం పొడి తీసుకున్నాను. మీకు స్వీట్ ఇంకా ఇంట్రెస్ట్ అంటే ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు యూస్ చేసుకోవచ్చు. ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకనే కలర్ కొంచెం డార్క్గా ఉంది. మీ దగ్గర బెల్లం ఉన్నా కూడా దాన్ని తురిమి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకోవాలి, పచ్చి కొబ్బరిని. ఇలా పచ్చి కొబ్బరి వేయటం వల్ల పూర్ణం చాలా టేస్టీగా ఉంటుంది మనం తినేటప్పుడు. డెఫినెట్గా స్కిప్ చేయకుండా ట్రై చేయండి ఇలా పచ్చి కొబ్బరితో. ఆ తర్వాత మనం వడగట్టుకున్న కందిపప్పు ఉంది కదా, కుక్ చేసిన కందిపప్పును ఇందులో వేసేసుకొని జస్ట్ 2 మినిట్స్ ఈ బెల్లం సిరప్ మొత్తం అబ్జర్వ్ అయ్యి వాటర్ కంటెంట్ అంతా పీల్చుకునే విధంగా కుక్ చేసేసుకోవాలి. ఇందులోనే ఇలాచిని డైరెక్ట్గా వేసేసేయండి. ఇలా చేశారనుకోండి పండగని అందరూ సెలబ్రేట్ చేసుకోవచ్చు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా భయం లేకుండా హ్యాపీగా తినొచ్చు. ఇది కొంచెం చల్లారాక ఇలా మెత్తగా పిండిలాగా చేసేసుకొని ఉండలు చుట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా పిండి, దాన్ని ఒకసారి గట్టిగా కలిపేసేసుకొని అందులో ఈ ఉండల్ని ఒక్కొక్క దాన్ని వేసేసుకొని డిప్ చేస్తూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
చాలా బాగుందండి రెసిపీ మాత్రం. కందిపప్పుతో చాలా సాఫ్ట్గా ఉంది లోపల, పైనేమో ఆ పిండి కొడుతో క్రంచీగా కొబ్బరితో తురుము వేసాం కదా, ఇంకా టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈసారి ఈ ఉగాదికి ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. సేమ్ మనం లోపల ఏ స్టఫ్ని యూజ్ చేసామో అది మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీకు కావాలంటే బొబ్బట్లు లేదంటే ఇలా పూర్ణం బూరెల్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ స్టఫ్ని రెండు విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా ఒక్కసారి దాన్ని ఇలా తుంపేసి మధ్యలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తినండి. ఆహా, టేస్ట్ మాత్రం అత్తిరిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching. Bye bye.